Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ అండ్ జాబ్ అప్డేట్స్ని పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఛానల్ డిస్క్రిప్షన్లో కింద టెలిగ్రామ్ ఛానల్కి సంబంధించిన లింక్ ఇచ్చాను. దాంట్లో మనకు ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన టోటల్ స్లైడ్స్ అయితే దాంట్లో షేర్ చేస్తున్నాను. అదేవిధంగా జనవరి నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ స్లైడ్స్ మొత్తం ఒకే పీడిఎఫ్లో అయితే మెర్జ్ చేసి మీకైతే దాంట్లో పోస్ట్ అయితే చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే టెలిగ్రామ్ ఛానల్ అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, దాని ద్వారా మీరైతే జాయిన్ కావండి. సో నెక్స్ట్ మనం డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనకు ప్రధానంగా ఈరోజు న్యూస్ పేపర్లో గ్రూప్స్ గురించి అండ్ గురుకులాల గురించి ప్రధాన చర్చ అని చెప్పుకోవచ్చు. సో మొదట గ్రూప్స్ గురించి కనుక చూసినట్లయితే మనకు జూలై లేదా ఆగస్టు మాసాల్లో మనకైతే దీనికి సంబంధించిన ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి కమిషన్ అయితే ఏర్పాట్లు చేస్తున్నట్టుగా దీంట్లో ప్రధానంగా చూడవచ్చు. మనకు ఎలక్షన్ కోడ్ తర్వాతనే, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతనే జూలై లేదా ఆగస్ట్ అంటే అప్పటి వరకు ఎలక్షన్స్ అయితే కంప్లీట్ అవుతాయి. సో ఫుల్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షల నిర్వహణపై అధికారులు దృష్టిని సారించారు. పరీక్షల షెడ్యూల్ను ప్రకటించేందుకైతే కసరత్తు చేస్తున్నారు. ఈ రెండు గ్రూప్ పోస్టుల పరీక్షలను జూలై అండ్ ఆగస్టు ఈ రెండు మాసాల్లో ఎప్పుడైనా నిర్వహించే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇప్పటికే ప్రకటించిన గ్రూప్ వన్ పరీక్షతో పాటు ఇతర పోటీ పరీక్షల షెడ్యూల్ను దృష్టిలో ఉంచుకొని ఈ పరీక్షల తేదీలను అయితే ప్రకటించాలని చూస్తున్నారు. సో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అయిపోయినాకనే ఈ రెండింటిని అయితే మనకు నిర్వహించే అవకాశం ఉందండి. తర్వాత దీనికి ఎందుకంటే మనకు గ్రూప్ వన్కు మళ్ళీ మెయిన్స్ అయితే ఉంటుంది కాబట్టి మొదట గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అయితే ఉంటుంది, ఆ తర్వాత group two, group three exams అయితే ఉంటాయి. ఈ పోస్టుల కోసం సుమారు ఐదున్నర లక్షల మంది అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకున్నారు. మొదట నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం మనకు ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై తేదీ తేదీని అయితే నిర్ణయించారు. సో పేపర్ లీకేజ్ తోటి అది వాయిదా పడింది కానీ ఆ తర్వాత వచ్చేసి మనకు గత నవంబర్ రెండు మూడవ తేదీలో ఇది మనమే వాయిదా వేయాలని కోరినాం. సో ఆ తర్వాత వచ్చేసి జనవరి ఆరు ఏడు తేదీలో మనకు తెలుసు ఎలక్షన్ కోడ్ అయితే వచ్చింది. సో తర్వాత మనం గ్రూప్ త్రీకి సంబంధించి చూసినట్లయితే మనకు పదమూడు వందల అరవై మూడు గ్రూప్ త్రీ పోస్టుల కోసం గత ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. ఈ పోస్టుల కోసం సేమ్ ఐదున్నర లక్షల మంది నియర్ బై ఐదున్నర లక్షల మంది అయితే అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. సో ఇప్పటివరకు ఈ పోస్టుల కోసం అయితే మనకు ఎలాంటి ఎగ్జామ్ డేట్స్ అయితే విడుదల చేయలేదు. సో ఆఖరిగా మనకైతే గ్రూప్ త్రీ ఎగ్జామ్ అయితే ఉంటుందండి, లాస్ట్కు గ్రూప్ త్రీ ఎగ్జామే ఉంటుంది. సో దీనికి సంబంధించి మరి అడిషనల్ నోటిఫికేషనే విడుదల చేస్తారని మనకు వివిధ న్యూస్ పేపర్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. సో దీనికి సంబంధించిన కసరత్తు అయితే ప్రారంభించినట్టుగా అయితే చెప్పుకోవచ్చు. సో సీరియస్ ఆస్పిరెంట్స్ మీకు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేయండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కొలువుల భర్తీపై ఫోకస్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. మన తెలంగాణ న్యూస్ పేపర్ నుంచి నియామకాలపై నిరుద్యోగుల్లో కొత్త ఆశలు అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు అన్నిట్లలో రిజల్ట్స్ ఇస్తున్నారు, కానిస్టేబుల్ కావచ్చు, స్టాఫ్ నర్సింగ్ కావచ్చు, అన్ని అన్ని జాబ్కి సంబంధించిన రిజల్ట్స్ ఇస్తున్నారు, కొత్త నోటిఫికేషన్లు కూడా విడుదల చేస్తున్నారు. కాబట్టి నిరుద్యోగుల్లో కూడా చాలా వరకు అయితే ఆశలు వచ్చాయని చెప్పుకోవచ్చు. పార్లమెంట్ ఎన్నికల నగారం మోగేలోపే నోటిఫికేషన్ల జాతర అంటే ఇక్కడ ఇచ్చారు. మనకు ఎన్నికల కోడ్ రాకముందే నోటిఫికేషన్ అయితే విడుదల చేసి ఆ తర్వాత ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా ఇచ్చారు. గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీలకు అదనపు నోటిఫికేషన్లు ఇచ్చే యోచన అంటూ మనకు కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా మనకు గ్రూప్ టూ లేదా గ్రూప్ త్రీ అనేది ఈ రెండు మూడు నెలల్లోనే ఉన్నాయి. ఈ రెండింటికి సంబంధించిన షెడ్యూల్ వాళ్ళు జాబ్ క్యాలెండర్లో ఈ రెండు మూడు నెలలు ఇచ్చారు కాబట్టి వాటికి సంబంధించి వాళ్ళు అడిషనల్ నోటిఫికేషన్స్ అంటే గ్రూప్ వన్ తరహాలోనే దాన్ని రద్దు చేసి పోస్టులను యాడ్ చేయడమే దీనికి ఉన్న ఒక మార్గం కాబట్టి సో అదే మార్గాన్ని వారైతే అనుసరిస్తున్నారు. సో నెక్స్ట్ మెగా డిఎస్సి కూడా సేమ్ అండి, ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు వచ్చేసింది కదా, మరో ఐదు వేల పోస్టులను కలుపుతారన్నట్టుగా మనం వార్తల్లో కూడా చూసాం. సో ప్రక్రియలో న్యాయపరమైన చిక్కులు కూడా లేకుండా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. ఫుల్ డీటెయిల్స్ చూసినట్లయితే మనకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగా ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసేందుకు ముమ్మర కసరత్తు అయితే చేస్తుంది. ఈ మేరకు ఉద్యోగ నోటిఫికేషన్లపై జారీపై ప్రభుత్వం దృష్టి సారించింది. స్వయంగా మనం చూసాం, ముఖ్యమంత్రి గారు చాలాసార్లు స్టేజ్ మీద కూడా ప్రకటించారు. సో అందులో భాగంగా ఉద్యోగార్థుల డిమాండ్ల మేరకు మొదట టీఎస్పీఎస్సీకి కొత్త చైర్మన్ సభ్యులను అయితే నియమించి ప్రక్షాళన చేసింది. ఇది మనం ఆల్రెడీ చర్చించాం. సో పారదర్శకంగా నియామకాలు చేపట్టనున్నట్లయితే ప్రభుత్వం ప్రకటించింది. దీంతో నిరుద్యోగుల్లో ప్రభుత్వం భరోసా ఏర్పడింది. ఇది మాత్రం నిజం కదండి. మనకు కానిస్టేబుల్కి సంబంధించిన రిజల్ట్స్ కూడా ఇచ్చారు, కొత్త నోటిఫికేషన్ విడుదల చేశారు, ప్రక్షాళన చేశారు. కాబట్టి ఒక పాజిటివ్ క్లైమేట్ అయితే ఏర్పడింది నిరుద్యోగుల్లో. గత ప్రభుత్వం నిర్వహించిన పరీక్షల ఫలితాలు వెల్లడించి ఎంపికైన అభ్యర్థులకు వేగంగా నియామక పత్రాలు అందజేసిన ప్రభుత్వం త్వరలోనే కొత్త నోటిఫికేషన్ విడుదల చేసేందుకు కూడా సిద్ధమవుతున్నట్టుగా అయితే తెలిసింది. సో సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసేయండి. సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు, భర్తీపై ఫోకస్ అంటూ గ్రూప్ వన్ నోటిఫికేషన్లో పోస్టుల సంఖ్యను కూడా ప్రభుత్వం పెంచింది. అప్లికేషన్ సంబంధించిన డేట్కు రెండు రోజుల ముందే మీ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. లాస్ట్ మూమెంట్లో మనకు చాలా చాలా రష్ ఉంటుంది. అప్లికేషన్ ఓపెన్ కావడం చాలా టైం పట్టే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ చూడొచ్చు మనం త్వరలోనే మెగా డిఎస్సి ప్రకటన కూడా ఎన్నికలకు ముందే ఉండే అవకాశం అయితే ఉన్నది. గ్రూప్స్తో రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలోని ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులన్నింటినీ భర్తీ చేసేలా మెగా డిఎస్సి నిర్వహిస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రకటించారు. సో బడి లేని ఊరు ఉండొద్దని అయితే మనకు ముఖ్యమంత్రి గారు కూడా చాలాసార్లు ప్రకటించారు. ఈ మేరకు ప్రభుత్వం కసరత్తు కూడా చేస్తుంది. మనకు ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి గతంలోనే నోటిఫికేషన్ అయితే ఇచ్చింది. ఇంకో ఐదు వేలు అయితే కలుపుతారని మనం వార్తల్లో కూడా చూసాం. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు నలభై ఆరు ఏళ్లకు వయోపరిమితి కూడా పెంచారు. కానీ మన గతంలో కొంతవరకు నష్టం జరిగిందని మనకు నలభై నాలుగు సంవత్సరాల వరకు ఉన్న ఏజ్ను నలభై ఆరు సంవత్సరాలు కూడా ప్రభుత్వం పెంచింది. సో ఈ పెంపు మాత్రం రెండు సంవత్సరాలకే వర్తిస్తుందండి, ఆ తర్వాత వర్తించదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనకు యూనిఫామ్ పోస్టులకు మాత్రం ముప్పై ఐదు సంవత్సరాలే. సో నెక్స్ట్ చూసినట్లయితే గురుకుల టీజీటీ ఫలితాలు అయితే వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు మనం. సబ్జెక్టుల వారీగా నాలుగు వేల ఆరు పోస్టులకు సంబంధించిన రిజల్ట్స్ అయితే వచ్చాయి. ఎనిమిది వేల పన్నెండు మందితో జాబితా ప్రకటించిన ట్రిప్ అంటే వన్ is two నిష్పత్తిలో రేపు లేదా ఎల్లుండి ధృవపత్రాల పరిశీలన అంటే ఇక్కడ చూడొచ్చు. సో ధృవపత్రాల పరిశీలన కనుక చూసుకున్నట్లయితే మనకి ఎక్కడండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నాంపల్లిలోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం అండ్ బంజారా హిల్స్లోని ఆదివాసీ బంజారా భవన్లు అయితే నిర్వహించినారు. సో ఎవరైతే వన్ is two నిష్పత్తిలో వాళ్ళ పేర్లు అయితే ఉంటాయో వాళ్ళకు వ్యక్తిగతంగా వాళ్ళు కాల్స్ కూడా చేస్తున్నారు, అదేవిధంగా మెయిల్ కూడా చేస్తున్నట్టుగానైతే మనం ప్రధానంగా చూడొచ్చు. సో ఇరవై నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలను అయితే ఈ ధృవపత్రాల పరిశీలన కూడా ఉంటుందని ఇక్కడ ప్రధానంగా ఇచ్చారండి. సో ఇక్కడ ఎన్నికల కోడ్కు సంబంధించి కూడా అంశాన్ని ఇచ్చారు. ఖాళీ ఎన్నికల కోడ్ వచ్చే లోపే ఖాళీల భర్తీ అంటూ. సో రాష్ట్రంలోని సంక్షేమ గురుకులాల్లో ఉన్న తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీకి గత ఏడాది నోటిఫికేషన్ ఇచ్చి ఆగస్టులో పరీక్షలు అయితే నిర్వహించిన విషయం మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. సో ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల కోడ్ రావడం రావడంతో ఫలితాల వెల్లడైతే ఆటంకం ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క భర్తీ ప్రక్రియను అయితే పూర్తి చేసేందుకు అధికారులు అయితే కసరత్తు చేస్తున్నట్టుగా చూడొచ్చు. సేమ్ అప్డేట్ ఇక్కడ టీజీటీ మెరిట్ జాబితానైతే వన్ is two నిన్న రిలీజ్ అయితే అయింది. సో నెక్స్ట్ చూసినట్లయితే నిరుద్యోగుల్లో కొత్త ఆశలు అంటూ మనం ఇంతకుముందు మన తెలంగాణ న్యూస్ పేపర్ నుంచి చర్చించిన అంశాన్ని ఇక్కడ మనకి ఇచ్చారు. కొలువులో భర్తీలో వేగం పెంచిన టీఎస్పీఎస్సీ గురుకుల బోర్డు మిగతా కానిస్టేబుల్ సంబంధించిన రిజల్ట్స్ కూడా మనకైతే ఇచ్చారు. వాళ్ళకు పోస్టింగ్, వాళ్ళకు ట్రైనింగ్ కూడా వాళ్ళని తీసుకోవడం జరిగింది. సో ఉద్యోగాల భర్తీపై స్పెషల్ ఫోకస్ అయితే ముఖ్యమంత్రి గారు పెట్టినట్టు ఇక్కడ ప్రధానంగా ఇచ్చారు. సో దీనిలో మనకు ఆ కొత్త అంశం ఏంటంటే ఇక్కడ చూడొచ్చు మనకు గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీలో పెరగనున్న పోస్టులు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ నోటిఫికేషన్లో మరికొన్ని పోస్టులు పెరిగే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకారం అండి, వారు జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయాలి కాబట్టి ఇప్పుడు ఇప్పుడున్న నోటిఫికేషన్లకే యాడ్ చేసే అవకాశం ఉన్నట్టుగానైతే ఇక్కడ ప్రధానంగా ఇచ్చారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు సింగరేణికి సంబంధించండి ఎనభై శాతం ఉద్యోగాలు స్థానికులకి ఇవ్వనున్నట్టుగానైతే ఇక్కడ డిప్యూటీ సీఎం విక్రమార్క గారు అన్న మాటలు ఇక్కడ ప్రధానంగా చూడొచ్చు. సింగరేణిలో వరుస నియామకాలంటూ మనకు రీసెంట్గా మనకు నాలుగు వందల ఎనభై తొమ్మిది పోస్టులకు అయితే నోటిఫికేషన్ ఒకటైతే రిలీజ్ అయింది కండి, దానికి సంబంధించి ఇక్కడైతే మనకి ఇచ్చారు. సో త్వరలో నాలుగు వందల నలభై డిపెండెంట్ ఉద్యోగాల భర్తీ, వయోపరిమితి ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్లకు పెంచుతున్నట్టుగా కూడా మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూడవచ్చు. సో డీటెయిల్స్లో కనుక చూసినట్లయితే స్థానికులకే ఎనభై శాతం ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే నిర్ణయాన్ని తీసుకున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అయితే ఈ అన్న మాటలు ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. సింగరేణిలోని నాలుగు వందల ఎనభై తొమ్మిది ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే జారీ చేశామన్నారు. అదేవిధంగా నాలుగు వందల నలభై డిపెండెంట్ ఉద్యోగాల భర్తీ కూడా పూర్తి చేశామన్నారు. సో అది ఇన్నర్గా ఇచ్చేది, బయట వాళ్ళకి ఇచ్చేది కాదండి. సో వారసత్వ ఉద్యోగాలు అనుకోవచ్చు. డిపెండెంట్ ఉద్యోగాల భర్తీ కోసం సింగరేణి కార్మికుల కుటుంబాల పిల్లల వయోపరిమితిని ముప్పై ఐదేళ్ల నుంచి నలభై ఏళ్లకు పెంచామని అన్నారు. సో ఇది వారసత్వ ఉద్యోగాల విషయంలో మాత్రం నిరుద్యోగులకు కొంతవరకు వ్యతిరేకత కూడా ఉంది. సో ఈ యొక్క అంశాన్ని ఇక్కడ ప్రధానంగా ఉప ముఖ్యమంత్రి గారు అన్న మాటలు మనం గమనించవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించి అంటే నిన్న మనకు సుదర్శన్ సేతును ప్రధానమంత్రి గారు ప్రారంభించారు. కానీ దానికి సంబంధించి చూసినట్లయితే మనకు సముద్ర గర్భంలో కృష్ణుడికి మోదీ పూజలు, ద్వారకా అయితే ఆయన ద్వారకాకు చేరుకొని స్కూబా డ్రైవింగ్ ద్వారా అయితే మనకు ఆ ప్రధానమంత్రి గారు అక్కడికి చేరుకొని పూజలు చేసినట్టు ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. దైవానికి కానుకగా నెమలి పించాలు దేశంలో పొడవైన తీగల వంతెన ప్రారంభమని ఇక్కడ ఇచ్చారు మనకు. సో దీనిలో చూసినట్టు మనకు నిన్న ఆల్రెడీ సోషల్ మీడియాలో చూసాం, ఆయన నెమలి పింఛాన్ని తీసుకెళ్ళి ఆ ద్వారకా వద్ద అక్కడ ప్రతిష్ఠించడం కూడా చూసాము సోషల్ మీడియాలో. సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదివారం గుజరాత్ తీరంలో అరేబియా సముద్రంలో మరో సాహస కృత్యం అయితే చేశారు. నౌకాదళ డ్రైవర్ల సాయంతో స్కూబా డైవింగ్ చేసుకుంటూ సముద్ర గర్భానికి అయితే చేరుకొని సో అక్కడైతే ద్వారకా నగరంలో అయితేనే పద్మాసనంలో కూర్చొని అక్కడ పూజలు చేసిన అంశాన్ని మనం ప్రధానంగా చూడొచ్చు. సో మనకు కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో చూసినట్లయితే ఇక్కడ మనకు అందుబాటులోకి సుదర్శన్ సేతు అని ఎందుకంటే ఇదైతే మనకు అడిగే అవకాశం అయితే ఉంటుంది. దీని యొక్క పొడవు కనుక మనం చూసినట్లయితే భారతదేశంలోనే అతి పొడవైన తీగల వంతెన సుదర్శన్ సేతు. ఇది ఎక్కడ ఉంటుందండి? గుజరాత్లోని దేవభూమి ద్వారకా జిల్లా జిల్లాలోని ఓకా ప్రధాన భూభాగాన్ని అండ్ మనకు బెట్ ద్వారకా ద్వీపాన్ని అయితే కలిపే ఈ వంతెనను మోడీ గారు ప్రారంభించారు. దీని పొడవు వచ్చేసి మనకు రెండున్నర నియర్ బై రెండున్నర కిలోమీటర్లు, two point thirty two kilometres. దీన్ని రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల వ్యయంతో అయితే నిర్మించారు. సో యొక్క దీని వెడల్పు చూసినట్లయితే మనకు ఇరవై ఏడు పాయింట్ ఇరవై మీటర్ల వెడల్పుతోనైతే దీన్ని నాలుగు వరుసలు నిర్మించారు. పొడవు మనకి important two point thirty two kilometres అయితే గుర్తుపెట్టుకోండి. ప్రధాన మార్గాన్ని కూడా గుర్తుపెట్టుకోండి, ఓకా ప్రధాన భూభాగాన్ని అండ్ జెట్ బెట్ ద్వారకా ద్వీపాన్ని అయితే ఈ వంతెన కలుపుతుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఒక నియామకం అయితే వార్తలు వచ్చిందంటే తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్గా సీనియర్ పాత్రికేయులు శ్రీనివాసరెడ్డి అయితే నియమితులయ్యారు. తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్గా సీనియర్ పాత్రికేయుడు కె శ్రీనివాసరెడ్డిని అయితే ప్రభుత్వం నియమించింది. ఈయన ఏ ప్రాంతానికి చెందినవాడు? నల్గొండ జిల్లా నార్కట్పల్లి పల్లెపహాడ్కు చెందిన ఈయన రెండేళ్ల పాటు పదవులు అయితే కొనసాగుతారు. ఈయన నేమైతే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ బయోఏసియా సదస్సు సంబంధించి చూసినట్లయితే మనకి ఇది ఇరవై ఒకటవ ఎడిషన్. ఇది మనకు గత నెలలోనే ఈ న్యూస్ అయితే వచ్చింది, మన ఛానల్లో కూడా అప్డేట్ చేశాను. హెచ్ఐసిసిలో అయితే ఈ సదస్సు జరిగింది. హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో ఈ సదస్సు అయితే జరిగింది. మొదటగా అందరూ ఆ విదేశీ ప్రతినిధులు తొలి రోజు అయితే జీనోమ్ వ్యాలీలోని భారత్ బయోటెక్తో పాటు ఇతర కంపెనీలు భారత్ బయోటెక్తో పాటు ఇతర కంపెనీలను అయితే ఫస్ట్ సందర్శిస్తారు. సో ఆ తర్వాత మనకి దీంట్లోనైతే పాల్గొన్న తర్వాత ఈ యొక్క బయోఐసి సదస్సులో మనకు ఒకరికి అవార్డు కూడా ప్రదానం చేయనున్నారు. ఆయన పేరు వచ్చేసి మనకు ఆచార్య గ్రెగెల్ ఆయన పేరు వచ్చేసి మనకు ఆచార్య గ్రెగెల్ సెమెంజాకు జీనోమ్ వ్యాలీ ఎక్సలెన్స్ పురస్కారాన్ని అయితే ఆయనకు అందజేయనారు. నోబెల్ పురస్కార గ్రహీత అయిన ఇక్కడ చూడవచ్చు మనం, ఆచార్య గ్రెగెల్ సెమెంజా నోబెల్ పురస్కార గ్రహీత, ఈయనకైతే జీనోమ్ వ్యాలీ ఎక్సలెన్స్ పురస్కారాన్ని కూడా అందజేయనున్నారు. ఈ బయోఏసియా సదస్సు కూడా గుర్తుపెట్టుకోండి, దీని ఎడిషన్ గుర్తుపెట్టుకోండి. సో ఇరవై ఒకటవ ఎడిషన్ అంశాన్ని కూడా తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్టు మనకు ఐఐటి మద్రాస్ అయితే వార్తలకు వచ్చింది. మ మసాలాలతో క్యాన్సర్కు మందు కనుగొనన్నట్టుగా. సో మసాలాలతో క్యాన్సర్కు మందు కనిపెట్టే దిశగా వాళ్ళు ప్రయత్నిస్తున్నట్టుగా ఇక్కడ వార్తల్లో చూడొచ్చు. క్యాన్సర్కు చికిత్స కోసం భారతీయ మసాలా దినుసులను ఉపయోగించడానికి మద్రాస్ ఐఐటి పరిశోధకులు అయితే కసరత్తు చేస్తున్నారు. ఈ అంశంపై పేటెంట్ కూడా వారైతే పొందారు. సో రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మార్కెట్లోకి అయితే దీన్ని అందుబాటులోకి వస్తుందని వాళ్ళైతే తెలపడం జరిగింది. సో ఆ క్యాన్సర్కు మసాలాలతో మందులు కనిపెట్టడానికి ఇటీవల ఏఐటి ఏఐటి శాస్త్ర ఏఐటి శాస్త్రవేత్తలు అయితే పరిశోధనలు చేస్తున్నారంటే మద్రాస్ ఐఐటి శాస్త్రవేత్తలు అయితే పరిశోధనలు చేస్తున్నట్టుగా అయితే మీరు గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు భారత్ జపాన్ సేనల సంయుక్త విన్యాస విన్యాసాలు అయితే జరిగాయి. సో దీనికి సంబంధించి ఇది ఎక్కడ జరిగాయని చూసుకున్నట్లయితే మనకు రాజస్థాన్లోని మహాజన్ ఫీల్డింగ్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లోనైతే ఇవైతే జరిగాయి. ఏవేండి? భారత్ జపాన్ సేనల సంయుక్త విన్యాసాలు అయితే జరిగాయి. సో దీనికి సంబంధించి చూసినట్లయితే ఇరు దేశాల నుంచి నలభై మంది చొప్పున సిబ్బంది ఈ విన్యాసాలు అయితే పాల్గొంటారు. జపాన్ బృందంలో ఆ దేశానికి చెందిన ముప్పై నాలుగవ ఇన్ఫాంట్రీ రెజిమెంట్ సభ్యులైన భారత్ తరపున రాజ్పుతానా రైఫిల్స్ సైనికులు అయితే పాల్పంచుకున్నారు. సో ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. భారత్ జపాన్ సేనల సంయుక్త విన్యాసాలు ఎక్కడ జరిగాయి? రాజస్థాన్లోని మహాజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లోనైతే జరిగాయి. సో ఈ యొక్క అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఇవి అండి ఈరోజు మనకు వివిధ న్యూస్ పేపర్లో నిలిచిన important education updates. Thank you for watching. Thank you.